హలో గైస్ వెల్కమ్ టు అవర్ నేను మీ తేజ ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడతాం సార్ నమస్తే నమస్తే సో హైదరాబాద్ లో ఒక కాంట్రవర్సీ న్యూస్ నడుస్తుంది ప్రస్తుతం సో అంటే గతంలో ఇదే వార్త నడిచింది ముఖ్యంగా కేటీఆర్ కి సంబంధించి ఈ సమంత నాగ చైతన్యాల విడాకుల గురించి ఇప్పుడు ప్రస్తావన మళ్ళీ వచ్చింది ఒక కాంగ్రెస్ నాయకురాలు కొండా సురేఖ గారు ఈ మాటను తీసుకొచ్చారు వాళ్ళిద్దరు విడిపోవడానికి నిజంగా కారణం కేటీఆర్ అని చెప్పేసి కూడా ఆమె చెప్పింది ఈరోజు మీడియా ముఖంగా అసలు ఏం నడుస్తుందో పక్క హైడ్రా ఇష్యూస్ నడుస్తుంటే ఈ రాజకీయ నాయకులు వాటి గురించి పట్టించుకోకుండా ఈ సెలబ్రిటీల ఇష్యూస్ లో ఎందుకు తలదూర్చున్నారు దాని గురించి మీరేం చెప్తారు తలదూర్చడం కాదు వేలు పెట్టి కిలుకుతున్నారు వాస్తవానికి మీరు అన్నట్టు ఆమె ఆ వ్యాఖ్యలు ఎందుకు నాకు కొంచెం అబ్బెట్టుగా అనిపించాయి ఇంతకు ముందే చూశాను అంటే ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉండి మహిళ ఇంటి పైపెచ్చు సాటి వేరే మహిళ గురించి వ్యా వ్యాఖ్యలు చేసినట్టుగా అనిపించింది ఎందుకు వేరే మహిళ గురించి చేశారు అంటే ఇప్పుడు సమంత నాగచేత వ్యవహారం విడాకులు అయిపోయింది ఆవిడ మాన బతుకుతుంది ఆవిడ తర్వాత ఒక డిప్రెషన్ లోకి కొన్ని రకాల డిసీజులు ఫేస్ చేశారు మరలా ఒక బ్రేవ్ లేడీగా మళ్ళీ ఓవర్కమ్ అయ్యి మళ్ళీ తన పని చేసుకుంటున్నారు చేతిని కూడా వేరే ఇంకో అమ్మాయి శోభిత ధూలిపాల ధూలి ధూలిపాల అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయింది ఆయన ఆయన లైఫ్ ఆయన సినిమాలు ఆయన ఏదో చేసుకుంటున్నాడు ఏదో చేపల వేటకి వెళ్ళే పిల్లడి క్యారెక్టర్ సో ఆయన బిజీగా ఆయన ఉన్నాడు ఇదిలా ఉంటే అసలు ఇప్పుడు ఇవి ఈ వ్యవహారం ఎందుకు ఎత్తుకున్నారు ఎందుకు ఈ టాపిక్ మాట్లాడాలనుకున్నది అంత సర్వత్రా చర్చ దీని మీద ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తులు ఆల్రెడీ ట్వీట్ కూడా చేశారు మీరు ప్రత్యర్థుల మీద దాడి చేయడానికో రాజకీయంగా ఎదుర్కోలేకో మీకు మాట్లాడడానికి వేరే పదాలు దొరకకో మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ఎందుకంటే ఇప్పుడు ఆమె లైఫ్ తో వీళ్ళకేం సంబంధం పోని అక్కడ కేటీఆర్ గారిని అనుకోండి ఎందుకంటే కాంగ్రెస్ కి ప్రత్యక్ష శత్రువో లేదా ప్రధాన ఆ ప్రతిపక్షమో అనుకుంటే బీఆర్ఎస్ కాబట్టి బిఆర్ఎస్ నాయకుల్ని టార్గెట్ చేయాలి ఏదో మాట్లాడాలి అనుకునే ఉద్దేశం ఉంటే గనక కేటీఆర్ గారు కేటీఆర్ యొక్క చీకటి కోణం నాకు తెలుసు ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్న సంబంధాలు కూడా తెలుసు గతంలో చాలా ఎలిగేషన్స్ వచ్చాయి అవన్నీ వాస్తవాలే అంటే వాళ్ళ హయాంలో జరిగిన వాటి గురించి మాట్లాడవచ్చు కానీ అంటే ఇలా పర్సనల్ గా వాళ్ళ హయాంలో జరిగినంత మాత్రమే ఎలా మాట్లాడేస్తారు అంటే వాళ్ళ పరిపాలనలో జరిగిన దాని గురించి అదేంట ఇప్పుడు ఆవిడ బాధ్యత గల మంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ ఏమనాలి కేటీఆర్ గారు యొక్క రంగు రంగు బయటపడింది నాకు ఆయన గురించి నాకు తెలుసు ఆయన చీకటి కోణం కూడా నాకు తెలుసు అని ఏదో ఒక మాట్లాడేస్తే అయిపోయింది కదా పర్టికులర్ గా వ్యక్తుల పేర్లు పెట్టి ఆ మరీ పచ్చిగా ఏదో మాట్లాడారు ఎన్ కన్వెన్షన్ వ్యవహారంతోనే అది ముదిరి ముదిరి ఈవిడ ఒప్పుకోనందుకే ఓ అక్కినేని కుటుంబ సభ్యులు బయటికి తోసేశారు అన్నట్టుగా కూడా మాట్లాడారు దాని మీద నాగార్జున గారు కూడా చాలా శుతిమత్తగానే ట్వీట్ చేశారు మమ్మల్ని లాగడం అంతవరకు సమంజసం ఇది అసంబద్ధం పైగా అబద్దం సందర్భం కానిది పైగా అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటని ఎందుకంటే ఈ మధ్య కాలంలో చైతన్య వేరే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మరలా సమంత చైతన్య వ్యవహారం నెట్జెన్స్ బాగా ట్రోల్ చేశారు ఆ ట్రోల్ చేసినప్పుడు కూడా ఏమి చెప్పారంటే నాగార్జున గానీ గారికి కానీ అఖిల్కి కానీ అందరికి కూడా బాగా సన్నిహితం అయిపోయారు చాలా క్లోజ్ అయిపోయింది సమంత ఒక కుటుంబ సభ్యుల అయిపోయింది ఆవిడ అటువంటి ఆవిడ వీళ్ళిద్దరు విడిపోవడం వల్ల కుటుంబంతో దూరం అవడం ఆ చాలా బాధపడ్డారు వాళ్ళు కూడా ఒక కూతురుగానే ట్రీట్ చేశారు నాగార్జున ఆమె ఎప్పుడు కూడా ఈవెన్ ఒక బిడ్డలాగే చూసుకున్నారు తప్ప కోడలుగా ఎప్పుడు చూడలేదు అని కూడా చాలా వైర్లయ మీరు చూసి గుర్తుందో లేదు సో అట్లాంటి వాళ్ళు ఇట్లాంటివి పనులకి ఎందుకు పురమాయిస్తారు అసలు ఎందుకు అసలు అసలు పేర్లు పెట్టడం ఏంటి ఎంతవరకు కరెక్ట్ గతంలో కూడా ఒక జోస్ మాట్లాడడం కూడా చూస్తుంటే అంటే సగం సగం చెప్పి అట్లా మాట్లాడలేదు డైరెక్ట్ గా మాట అనేసింది కేటీఆర్ గారు పంపించమన్నారు నాగార్జున గారు వెళ్ళమన్నారు అవును ఆమె డైరెక్ట్ గా మాట్లాడింది సార్ కావాలంటే మీకు వాయిస్ కి నేను చూశాను ఇక్కడ అక్కడ పోస్ట్ చేసిన జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ జర్నలిస్ట్ కి ఒకసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఎందుకంటే ధైర్యంగా పెట్టాడు ధైర్యంగా పెట్టం కాదు పోస్ట్ లో చూడండి ఎవడెంత ఇదిగా మాట్లాడారు అవి ఇక్కడ నేను ప్రస్తావించలేను అని చెప్పి అక్కడ రిటర్న్ గా స్క్రిప్ట్ కొట్టలే ఆ సబ్ ఎడిటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది నాకు నచ్చింది ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆ జర్నలిజం ఎథిక్స్ కూడా కొన్ని అయిపోతున్నాయి అనిపిస్తుంది నాకు అలాంటి సందర్భంలో ఆ మిత్రుడు ఎవరో చాలా చక్కగా ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆ వ్యాఖ్యలు ఇక్కడ ప్రస్తావించలేను కావాలంటే వీడియో చూడండి అని చెప్పారు అట్లీస్ట్ ఆ మాత్రం ఎథిక్స్ ఫాలో అవ్వాలి ఆవిడ ఏదో అంత కదా పచ్చిగా అదే కొట్టేయద్దు ఇప్పుడు సినిమాల్లో గానీ సీరియల్స్ లో గాని బీప్ సౌండ్ ఎలాగైతే వేస్తున్నారో సెన్సార్ కట్ గా ఇక్కడ బీప్ సౌండ్ వేయడానికి లేదు ఆల్రెడీ స్క్రిప్ట్ ఏది ఉంటే అది అక్కడ ఉంటుంది రిటర్న్ గా రాసింది చదువుతాం అలా కాకుండా దాన్ని గోప్యంగా దాన్ని చాలా చక్కగా అంటే గోప్యంగా ఉంచుతూ ఇటువంటి ఇక్కడ పదాలు మనం రాయలేని పదాలు ఆవిడ వాడారు అని రాశారు ఎక్కడైనా అన్నకు నచ్చింది సో బట్ వీడియో మాత్రం వైరల్ అయిపోతుంది క్లియర్ గా మీరు అన్నట్టు ఆ వ్యవహారం నన్ కన్వెన్షన్ లో వెళ్ళమన్నారు ఆయన దగ్గరికి ఆవిడ వెళ్ళంది అందుకే ఇది విరాట్ల వరకు వెళ్ళింది అన్నట్టుగా పచ్చిగా నాకు అది మాట్లాడాలని కూడా సారీ మనం మనం మళ్ళీ ఆ పదాలు మీరు వాడద్దు నేను వాడనం అట్లా అంత పచ్చిగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు మీరు రాజకీయ కోణంలో ఎదుర్కోలేని సత్తా లేనప్పుడు ఇటువంటివి వస్తాయి అది కూడా ఆయన మీద చేయండి ఆయన మీద అదే చెప్తాను కదా మీ చీకటి కూడా నాకు తెలుసు మీరు గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందిని లోబర్చుకున్నారో నాకు తెలుసు ఎంతమందితో మీరు లావాదేవీలు నడిపారో తెలుసు ఎంతమంది దగ్గర మీరు కమిషన్ తీసుకున్నారో తెలుసు ఇలాగ మాట్లాడచ్చు కదా అంతే కదా ఎంతమందిని మీరు భయపెట్టారో నాకు తెలుసు అని అనొచ్చు కదా పేరు పెట్టి మరి అనాల్సిన అవసరం లేదు ఇప్పుడు అంతకు ముందు ఒక జ్యోతిష్యులు కూడా మీ దగ్గర క్వశ్చన్ అడిగినప్పుడు మర్చిపోయాను ఆ ఆ వేణుస్వామి గారు వాళ్ళేదో ఆయన ఇంకో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు ఈయన ఎవరు అడిగారు మూడేళ్ల తర్వాత మళ్ళీ విడిపోతారు సమంతా చేతినియ కూడా విడిపోతారు నేను ముందే చెప్పాను విడిపోయారు ఇవన్నీ కరెక్ట్ కాదు కదా మీ జ్యోతిష్యం టాలెంట్ ని బయట పెట్టుకోవడానికి మీ జ్యోతిష్యం టాలెంట్ ని పబ్లిసిటీ చేసుకోవడానికి ఇలాంటి వార్తలు చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే మీరు మంత్రిగా మీరు అన్నట్టు హైడ్రా వివాదమో లేకపోతే మరొక వివాదమో ప్రెషర్ ఎక్కువ అవుతున్నప్పుడు ప్రభుత్వం మీద దాన్ని కప్పిపుచ్చడానికో దాన్ని యూటర్న్ తీసుకోవడానికో దాన్ని డిఫెన్స్ ఆడడానికో వేరే సినిమా వాళ్ళ వ్యవహారం ఇంకో వ్యవహారం అంతే కదా ఇప్పుడు ఆమె ఆ మాన నా బతుకుతుంది ఈయన మాన బతుకుతున్నాడు విడిపోయి ఇన్నేళ్ళు అయినా రెండు మించి మూడేళ్ళు అవుతుందా రెండు మూడేళ్ళు అవుతుందా ఇరవై రెండులో ఎప్పుడు విడిపోయారనుకో మూడేళ్ళు సమంత కూడా చైతన్య గురించి ఒక్క దగ్గర కూడా బ్యాడ్ గా చెప్పలేదు ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు చైతన్య కూడా సమంత గురించి ఎక్కడ తప్పుగా మాట్లాడలేదు ఆ నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో మనకు అనవసరం ప్రతి కుటుంబంలోనూ ప్రతి భార్యభర్తలోనూ ఉన్నవే అంతే కదా చక్కగా ఎవరు మానాలు వాళ్ళు పద్ధతిగా విడిపోయారు ఎవరు మానాలు వాళ్ళు బతుకుతున్నారు ఎవరి మాట వాళ్ళు లీడ్ చేసుకుంటారు లైఫ్ ని వీళ్ళెందుకు మళ్ళీ కెలికి వాళ్ళ తెర మీద తీసుకురావడం గతంలో ఒక హీరోయిన్ చేశారు అలా చేశారు ప్రతి ఇండస్ట్రీలో కూడా ఇటువంటి చీకటి కోణం సంబంధించినవి ఉన్నాయి అంశం అదే కదా మన కేరళ ప్రభుత్వం ఏదైతే ఒక కమిషన్ వేసిందో ఒక విషయం అడుగుతానండి అంటే ఆమె మాట్లాడిందే నాగార్జున గారు ఫోర్స్ చేశారు పంపించడానికి అందుకోసమే నాగ చైతన్యకి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందని చెప్పేసి అన్నది అదేంటన్నాను నాగార్జున గారు ఫోర్స్ చేయడం ఏంటి అంటే నాగార్జున గారు లాంటి పెద్ద వ్యక్తి ఇండస్ట్రీలో చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి తన కొడుకు తన కోడలు కూతురుతో నా అందరికీ తెలుసు చాలా వీడియోస్ లో కూడా చూసాం సో అంటే అలాంటి వ్యక్తి దానికి పాల్పడతాడా ఇప్పుడు ఇవన్నీ చూడండి ప్రతి ఇండస్ట్రీలో కూడా ఇటువంటి కొన్ని క్యాస్టింగ్ కౌచ్ లాంటివి ఉంటాయి కాదనట్లేదు కాకపోతే కెరియర్ స్టార్టింగ్ లో కొంతమంది లేదా చిన్న చిన్న సినిమాలు చేసే వాళ్ళు కక్కుర్తిపడి పడి అట్లాంటివి ఉంటే ఉండొచ్చేమో కానీ ఒక స్థాయికి వెళ్ళిపోయాక పెద్ద పెద్ద వాళ్ళు ఇది అట్లాంటివే ఉండవు చాలా జెంటిల్గా ఉంటాయి వాళ్ళ కాంటాక్ట్స్ వాళ్ళ డీల్స్ చాలా పద్ధతిగా ఉంటాయి అలా నిజంగా అలాంటి వ్యవహారమే అనుకుంటే మరి అప్పటికే అమలాగారు దగ్గర దగ్గర ఒక పది పదిహేను సినిమాలు చేసి ఒక స్టార్ హీరోయిన్ గా ఉన్నప్పుడే కదా నాగార్జున గారు అమలాగారు పెళ్లి చేసుకున్నారు కదా నిజంగా అలాంటి వ్యవహారాలు అవే నిజమే అయితే ఆయన ఆమెను ఎందుకు చేసుకుంటారు చెప్పండి నిజంగా అతను అలాంటి అలాంటి దుర్బుద్ధితో ఉన్న వ్యక్తి అయితే ఆమెను సమంతను కూడా కోడలకు ఎందుకు అంగీకరిస్తాడు ఆయన కూడా ఒకసారి ఒక సందర్భంలో ఇంటర్వ్యూ చెప్పినట్టు గుర్తున్నా సమంత ఒక బిడ్డ నా కూతుర్లకే అప్పటికే మనం సినిమా షూటింగ్ కే వాళ్ళిద్దరికి వ్యవహారం బయటకు వచ్చేసింది ఇద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని అప్పుడు కూడా తను చాలా ఒక కూతురులాగా ట్రీట్ చేశాడంట ఆ సినిమాలో తనకి మరు జన్మలో తల్లిగా ఉంటుంది అమ్మ అమ్మ అంటే మాటలతో సంబోధిస్తాడు ఆయన చాలా విధిగా చూసుకునేవాడంట ఆయన ఎక్కడో విషయాలు కూడా ట్రోల్ అయ్యాయి మీకు చెప్పాను కదా ఎప్పుడు కూడా బాగా ఒక కూతురులాగా కనెక్ట్ అయిపోయింది అమల గారికి కానీ నాగార్జున గారికి కానీ ఈవెన్ అఖిల్కి కూడా సమంత ఒక వదిలిగా కాకుండా ఫ్రెండ్ గా చాలా క్లోజ్ మూవ్ అవుతుంటదట చాలా ఫ్రెండ్లీగా ఉంటారంట సో అలాంటి అమ్మాయి ఏమో భార్య భర్తల మధ్యన నాలుగు గోడల మధ్యన జరిగేవి మనం ఎవరిని జస్టిఫై చేయలేము ఎవరిది తప్పని నిర్ధారించలేము కాకపోతే మగపిల్లడు తరపు వాళ్ళు కాబట్టి మగవాడికే సపోర్ట్ చేసుకుంటారు ఆడపిల్ల తరుపు వాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేసుకుంటారు బట్ లోపాయకారంగా వాళ్ళు చెప్తారు అరే నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదురా లేదా అమ్మాయి అలా చేయడం కరెక్ట్ కాదురా నువ్వు అక్కడ కొద్దిగా స్టెప్ బ్యాక్ అవ్వాల్సిందా అని ఎవరికి వాళ్ళు తెర వెనుక మాట్లాడతారు తప్ప తెర మీదకి వచ్చేసరికి మీ అమ్మాయిదే తప్పు మా అబ్బాయి కరెక్ట్ లేదా మీ అబ్బాయి కరెక్ట్ తప్పు మా అమ్మాయిదే కరెక్ట్ ఎవరికి వాళ్ళు మాట్లాడతారు సో నాలుగు గోడల గోళ్ల అనేది ఇప్పుడు మనం జస్టిఫై చేయలేం సో వాళ్ళకేం సమస్య వచ్చిందో వాళ్ళు ఎందుకు విడిపోయారు అది అది వ్యక్తిగతం అది దాని గురించి ప్రస్తావించడం అనవసరం అంటే హైడ్రా ఇప్పుడు చాలా వేగంగా దూసుకెళ్తుంది అండ్ జనాల్లో కూడా ప్రజల్లో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత వస్తుందని కూడా మనం వింటున్నాం అవును అవును సో దానికి సంబంధించి అన్న దీన్ని ప్రజల నుంచి డైవర్ట్ చేసే ప్రయత్నం అని చెప్పొచ్చా మేబీ మీరు స్టార్టింగ్ క్వశ్చన్ లోనే అదే అన్నారు మీరు హైడ్రా వ్యవహారం మీద ఉన్న ప్రెషర్ ని పక్కతో పట్టించడానికి వివాదాన్ని పక్కతో మీడియాని తప్పుతో పట్టించడానికి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అని కూడా మీరు అడిగారు స్టార్టింగ్ క్వశ్చన్ మేబి అయితే ఉండొచ్చు అంతే కదా ఇప్పుడే ఒకవేళ కాదు లేదా కేటీఆర్ గారి మీద డైరెక్ట్ అటాక్ చేయాలనుకోండి ఇంకేదో చేయండి ఇప్పుడు మీ మీ కవితా గారు తప్పు చేశారు కవితా గారిని వెనకేసుకొచ్చారు కవితా గారి కోసం బెయిల్ కోసం మీరు ఎంత పడ్డారు మీరు ఎలా మీరు ఢిల్లీ వెళ్ళి ఎవరెవరు కాల్ పట్టుకున్నారో మాకు తెలుసు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొచ్చు కదా రాజకీయ పరంగా లేదా మీరు గత ఐదేళ్ళు పదేళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ తెలంగాణ ఎవరైతే అమరవీరులు అయ్యారో అమరవీరు కుటుంబాలకు మీరేం పట్టించుకున్నారు ఇట్లాంటి చేయవు లేవా బోల్డ్ ఉన్నాయి కదా ఇప్పుడు కోదండరామరెడ్డి గారిని మరి గత ప్రభుత్వం పట్టించుకుందో లేదో తెలియదు కానీ ఈ ప్రభుత్వం ఎమ్మెల్సీ చేసింది మరి అంత రామరెడ్డి గారిని మీరు ఎందుకు పట్టించుకోలేదు ఎందుకు మీరు దగ్గర చేరదేయలేదు మీ సంగతి మాకు తెలుసు అని అట్లా చేయొచ్చు కదా అంటే ఇలాంటివి చేస్తేనే హైలైట్ అవుతారనే ఉద్దేశం ఇలాంటివి చేస్తేనే ప్రజల నోలలో నానుతూ ఉంటారని ఉద్దేశం ఇలాంటివి చేస్తేనే కాంట్రవర్షియల్గా అయితేనే విషయం ఆ విషయాన్ని పక్కతో ఈ విషయంలోకి వస్తుందని ఉద్దేశమా ఇంకా మరి వాళ్ళు విజ్ఞతగా వదిలియాలి అంటే వ్యాఖ్యలు ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉండి ఒక మహిళ ఉండి సాటి మహిళకు సంబంధించి ప్రస్తావించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి కూడా ఆమె విజ్ఞతకు వదిలేయాలి మంత్రిగా ఉన్నారు ఆవిడ మనం ఏం చెప్తాం చెప్పండి ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఖండించారు లేకపోతే రేపు ఇండస్ట్రీ కూడా ఏం మాట్లాడుతుందో చూద్దాం లేదంటే ఆ ఏదో ఫ్లో అనేసాను తప్పుగా తీసుకోకుండా క్షమాపణ అవసరం లేదు ఫ్లోలో అనేసాను నిజంగా కేటీఆర్ గారు చేసిన పనులు నాకు అలా ఏదో ఫ్లోలో అనేసాను ఒక మాట అనేస్తే చాలు సారీ కూడా అవసరం లేదు అనవసరంగా అమ్మాయిని ఇందులోకి లాగొద్దు దయచేసి అని అంటే అయిపోయింది చూద్దాం మరి అటువంటి వ్యాఖ్యలను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను రేపటి రోజున మరి ఎట్లా స్పందిస్తారో వెయిట్ అండ్ ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్